Hello friends, welcome to Veni V B N channel. ఎక్కడికి వెళ్తున్నారా అని చూస్తున్నారా? అదే ఫ్రెండ్స్, బాహుబలి ఎపిక్ మూవీ పడింది కదా, సో అందుకని ఇక్కడైతే మేము అప్పుడు ఓజీ చూసాము. ఇక్కడ రాధిక థియేటర్కి అయితే వచ్చేసాము బళ్ళార్లో. చూశారు కదా, ఫైవ్ థర్టీకి అని చెప్పారు, అప్పుడు వెళ్ళాము. కానీ ఎయిట్ ఎయిట్కి స్టార్ట్ అవుతుందంట మూవీ. అందరు వెయిట్ చేస్తూ ఉన్నారు. చూశారు కదా, వాళ్ళు ముగ్గురు ఉన్నారు కదా. అప్పుడు ఇప్పుడు ఈ సినిమా చూపిస్తున్నాను కదా, అది ఎలా అనుకున్నారు? మేము వన్ అవర్ ఫ్రీగా చూసామన్నమాట. ఇంకా ఎయిట్కి కదా, ఇక్కడ ఆడపిల్ల ఉంది వదిలే అంటే వాళ్ళు వాళ్ళు మాతో పాటు వచ్చేసారు. ఇంకా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాం, కొద్దిసేపు సినిమా చూస్తామంటే సరేలే అని చెప్పేసి వెళ్ళండి అన్నారు. వన్ అవర్ సినిమా ఫ్రీగా చూసాము. అప్పుడు చూసిందే ఆ వీడియో తీసాను, తర్వాత తీయలేదు. మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు వెళ్ళాము సినిమాకి. ఇంకా అక్కడి నుంచి ఏం చేయాలి, ఎయిట్కి కదా, అప్పుడు జిలేబీ తీసుకున్నాము, షాపింగ్ చేసామన్నమాట. ఇట్లా చెరుకు పాలు తాగాము. ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాము. చూశారు కదా, మూవీ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, వెళ్ళి చూడొచ్చు. బొబ్బా బొబ్బా ఏమన్నా అరుపులా, మామూలుగా లేదు.
అదిరిపోయింది.